ప్రముఖ నటి రాధికా శరత్ కుమార్ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. రాధిక ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. ఈమె సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో మొత్తం ఆస్తుల విలువను యాభై మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్లుగా ప్రకటించారు. ఇక ముప్పై మూడు పాయింట్ సున్నా ఒకటి లక్షల నగదు, డెబ్బై ఐదు తులాల బంగారం, ఐదు కేజీల వెండి ఆభరణాలు వస్తువులతో కలిపి ఇరవై ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్ల చరాస్తులున్నట్లు రాధిక నామినేషన్లో పేర్కొన్నారు. ఇరవై ఆరు పాయింట్ నాలుగు సున్నా కోట్ల స్థిరాస్తులతో పాటు పద్నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల అప్పులు కూడా ఉన్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఆమె Radaan Media Works India Limited సంస్థకు మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. ఇటీవల రాధిక భర్త నటుడు ఆర్ శరత్ కుమార్ తన పార్టీ ఆల్ ఇండియా సమతువ మక్కల్ కట్చిని భాజపాలో విలీనం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే విరుద్నగర్ నుంచి కాషాయ పార్టీ ఆమెను నిలబెట్టింది. ఈ స్థానానికి తొలి దశలోనే ఏప్రిల్ పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. రాధిక ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. ఇక విరుద్నగర్లో ఈ నటికి పోటీగా దివంగత నటుడు కెప్టెన్ విజయకాంత్ కుమారుడు విజయ ప్రభాకరన్ బరిలోకి దిగారు. అన్నాడీఎంకేతో పొత్తులో భాగంగా డీఎంకే తరపున ఆయన నామినేషన్ దాఖలు చేశారు. తనకు పదిహేడు పాయింట్ తొమ్మిది కోట్ల సంపద ఉన్నట్లు ఈ సందర్భంగా ప్రకటించారు. రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల నగదు, నూట తొంభై రెండు గ్రాముల బంగారం, ఐదు వందల అరవై గ్రాముల వెండి ఆభరణాలు కలిపి పదకొండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల చరాస్తులు, ఆరు పాయింట్ ఐదు ఏడు కోట్ల స్థిరాస్తులు ఉన్నాయని వెల్లడించారు. ఇక ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల అప్పులు కూడా ఉన్నట్లు తెలిపారు.